ప్రతి ఒక్కటి రాజకీయ చెత్త చెత్త రాజకీయం చేస్తావు, చెత్త మాటలు మాట్లాడుతుంటావు. నిన్ను మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. నువ్వు 5 సంవత్సరాల్లో టిడ్కో ఇల్లు ఎందుకు కట్టలేదా? నువ్వెందుకు కట్టలా? నేను కట్టాను. నువ్వు చేతకాని బడుద్దాయివేనా? నువ్వు చేతకాని బడుద్దాయి అయితేనే కట్టలేకపోయింది. టిడ్కో ఇల్లు నేను పూర్తి చేశాను. చెప్పమనండి, వీళ్ళందరూ పోయి చూడమనండి. ఆయాల పోయి తీసపోయి చూశాడు కదా, వీళ్ళందరినీ తీసపోయి అక్కడ పోయి అబ్బా ఇది తోరి కట్టడం చేత కాలేదు అది ఇదని. అవకాశం ఉంటే ఎక్కడ కూడా ఒక్క చిన్న అవకాశం ఉన్నా వదిలిపెట్టడు బ్రహ్మనాయుడు. ఆ అవకాశాన్ని నేను టెండర్ ద్వారా మళ్ళా రీటెండర్ పిలిపించి మళ్ళా ఆ టిడ్కో ఇల్లు పూర్తి చేసేది నేను. ఆ రోజు నువ్వు తీసుకుపోయి ఇదే మీడియా వారిని తీసుకుపోయి చూపించావు, ఇవాళ పోయి చూడు, అవి నేను పూర్తి చేపించాను. నీ అసలు తేపకి ప్రతిరోజు పాడిందే పాడరా పాసిపల్ల దాసుడా అని రోజు బ్రహ్మనాయుడు 155 ఎకరాలు ముస్లిమ్స్ పొలం తీసుకున్నాడు, ఓ వైశ్యాస్ పొలం తీసుకున్నాడు, బ్రాహ్మణుల పొలం తీసుకున్నాడు, మరి ఇది ఐస బ్రాహ్మణులు తీసుకున్నాడు. ఇక ఇలాంటి మడత పేసీలు పెట్టి అలాంటి మడత మాటలు మాట్లాడి మడిసి నువ్వు పెట్టుకో, అంతేగాని ఇక్కడ బ్రహ్మనాయుడు అంట జైల్లో పెట్టింది. నీవు నిన్ను ఏమనాల, నిన్ను బ్రహ్మనాయుడు నువ్వు జైల్లో పెట్టిస్తావా? నీకు ఒక మాట చెప్తాను ఆంజనేయులు, నువ్వు జైలు గోడల దాకా పోయి వచ్చి ఏదో మెయింటైన్ చేసుకొని మర్డర్లు చేసి అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసిన నంబర్ 1 రోగువి నువ్వు, నంబర్ 1 చెత్తవు నువ్వు. నీ అందరూ తెలుసు నీ భార్య ఎందుకు పోటీ చేసిందో. నేను శివప్రసాద్ కాడికి పోయానని చెప్పావు, నేను పోయానో నీ భార్య పోయి శివప్రసాద్ కాళ్ళు పట్టుకొని సీటు తెచ్చుకుందో నువ్వు కాళ్ళు పట్టుకున్నావో అది మీకు తెలియాలి. నువ్వు ఎందుకు నీకు నేను శివప్రసాద్ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నాకేముంది? శివప్రసాద్ కాళ్ళు పట్టుకొని నేనేమన్నా నీ తెలుగుదేశం పార్టీలో ఒక నెంబర్గా పోటీ చేశానా, ఒక ప్రెసిడెంట్గా పోటీ చేశానా, ఒక ఏదైనా నేను పోటీ చేశానా? ఈ చెప్తాడు. ఇవన్నిటికీ ఒక్కటే, ఇవన్నీ సోది అంతా మూటగట్టి ఏదో ఆ మూట నా నెత్తిన మీద పెట్టాలని చూస్తాడు. ఆ మూటను నీకు ఒకసారి చెబుతా, నువ్వు అక్కడ వచ్చేవారికి ఆ పైపు లైన్ కాడికి పోయి ఎగబడి ఎగబడి దూకుతున్నావు. నీ దూకుడేదో నా కాడికి వచ్చి దూకు. నువ్వు ఆడ దూకితే ఏముంది, ఆడెవరు లేరుగా, రా నువ్వు ఏదైనా ఉంటే చెప్పు, ఎక్కడ తప్పు జరిగిందో చూపించు.
ఆ పైపులు ఏమన్నా మా ఇంటికి వేసుకున్నానా? ప్రజలకు వేసాను పైపులు. ఆ పైపులు అందరూ కూడా ఆ కొంతమేరకు అయిపోయింది. కొంతమేరకి అది అవుతుందనే వరకు ఆయనకు మంచి పేరు వస్తుందని దాన్ని కోర్టులో వేయించావు. స్టేడియం పూర్తి చేద్దాం అనుకునే వరకు దాన్ని కొంత దూరం పోయే వరకు స్టేడియం పూర్తి అయిపోతుందేమో అని కోర్టులో వేయించావు. అదేవిధంగా హిందూ శ్మశానం కోర్టులో వేయించావు. ఇలా ప్రతి ఒక్కటి సురేష్ మాల్ రోడ్డు కోర్టులో వేయించావు. మంచి జరుగుతుందంటే ఈ వినుకొండ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి, మనం ఏదో జీవితంలో రాజకీయంగా మనకు అవకాశం వచ్చింది, మంచి చేయాలనే తపనతో తాపత్రయంతో మంచి జరుగుతూ ఉంది. ఈరోజు 100 పడకల హాస్పిటల్ వచ్చింది. ఇవన్నీ కూడా ఎన్ఎస్పి కాలనీలో అవన్నీ కూడా ఆ స్థలాలు ఖాళీ చేపించి అవన్నీ అక్కడ స్కూళ్ళు కట్టించాం. ఇవన్నీ చేస్తున్నాం మేము. మీరేం చెప్తారు? మీరు ఏ కాడికి అదేదో మోటార్కి మోటార్ అంట, మోటార్లు తెచ్చి ఏం తెచ్చాడంట, మోటార్లు ఏం తెచ్చాడంట, పైపులు ఏం తెచ్చాడంట, నేను వేయలేదంట, ఏం డబ్బులు తెచ్చాడంట, నాకు ఇచ్చాడంట. డబ్బులు తెచ్చి నాకు ఇచ్చావంటే మరి నువ్వెందుకు మరి ఆ డబ్బుల్ని నువ్వు ఉపయోగించలేకపోయావు? నీకంటే నాకు ఎక్కువ సమయం నాకు ఇవ్వలేదు కదా ఆంజనేయులు.